కొంచెం
సార్, మీరు కొంచెం మొబైల్స్ వెనకకి రండి సార్. మొబైల్స్ కొంచెం వెనక్కి రండి ప్లీజ్. 2 మినిట్స్ వెనక్కి రండి.
Okay okay ready.
Ready.
Flash ఉన్నది కదా, నువ్వు
ఒక్కసారి వెనక్కి రారా బ్రో, ప్లీజ్.
అందరికీ స్వాగతం, సుస్వాగతము. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఎస్ఎస్సి రిజల్ట్స్లో Shine Group of Schools Colleges 588 మార్క్స్తో, highest మార్క్స్తో విజయదుందుభి మోగించినందుకు టీచర్స్ అందరికీ, పిల్లలందరికీ, పేరెంట్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత 12 సంవత్సరాల నుంచి మేము ఈ విద్యా సంస్థ నడుపుతున్నాము. మేము స్టార్ట్ చేసినప్పుడు 40 మెంబర్స్తో స్టార్ట్ చేసి ఇవాళ 5200 మెంబర్స్తోని ఈ విధంగా సక్సెస్ఫుల్గా డిస్ట్రిక్ట్లో రాణింపజేస్తున్నాము. అండ్ మీరు చూసినట్టయితే ఆదిత్య దీక్షిత్, భాస్కర భట్ల ఆదిత్య దీక్షిత్ 588. వాళ్ళ పేరెంట్ కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి వాళ్ళ పేరెంట్ ముందు రావాల్సిందిగా కోరుతున్నాము.
He is also our staff member. Congrats to your son. Thank you very much. Thank you very much, sir. And Aditya Dikshit కాకుండా ఇంకా చాలా marks. Gnanadeep 580 marks, Manikanta 579 marks, P Hasini 579, Rimsha Jainis 579, P Arush 578, Sai Sri 578, Manichandana 577, Karthika 576, Kritika Pati 576, Krishika Patel 576, Sampreet 575, Alekhya 569. These are the very, very topmost marks. Rajesh 574 with, and not only Rajesh, Sirishmi also 574, Lasya Sri Sangam 573, Asini 571, and Diksha Nandini 571. Still so many students are there. Give a big claps for yourself and all the students. Big claps. And మీరు చూసినట్టయితే టోటల్ మా స్కూల్ టోటల్ స్ట్రెంత్ 626లో 371 మెంబర్స్కు ఎబో 500 మార్క్స్ వచ్చినాయి. అంటే this is ఎవరికో ఒక్కరికి ఇద్దరికి మార్క్స్ వచ్చి డిస్ప్లే చేసుడు కాదు. 371 మెంబర్స్కు ఎబో 500 మార్క్స్ వచ్చాయి. అంతేకాకుండా 550 above 92 members, 560 53 members, 570 23 members, 580 above 2 members. రియల్గా this is an wonderful, wonderful success. This is an wonderful performance by all the students.